no <laughs> రేవంత్ రెడ్డి గారు మేము కొండారెడ్డి పల్లెలో రుణమాఫీ ఎంతమందికి జరిగింది ఎంతమందికి జరగలేదు అని చూపించేందుకు అక్కడ ఏం జరుగుతుంది అనేది చూపించేందుకు మాత్రమే పోయినాం మేము నిజంగా రుణమాఫీ జరిగితే జరిగినట్లు జరిగిందని చెప్తారు జరగనట్టు జరగలేదని చెప్తారు దానికోసం మీకు ఎందుకంటే అంత భయం జర్నలిస్ట్ ఆపాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది మీరు మా మీద అటాక్ చేసిరు అక్కడ మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం మధ్యలో ఫీడ్ కోసం ఆగి ఉంటే రెండు బండ్లు మమ్మల్ని ఫాలో అయినాయి మధ్యలో వెళ్దండి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆగడం జరిగింది ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా పోలీస్టేషన్లకి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చెయ్యి ఇట్లా నా మీదకి కొట్టడానికి వచ్చిండు మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు నా బిడ్డకి పెళ్లి టైంకి నన్ను లోపల పెట్టారు పోలీస్ స్టేషన్ వేసిరు జైలు లేచిరు అన్నారు కదా మీ బిడ్డ ఏజున్న పిల్లలమే కదా మీ మీమిద్దరం కూడా మీ బిడ్డ ఏజున్న ఆడబిడ్డమే కదా ఆడబిడ్డలకి ఇదా మీరు ఇచ్చేది మీ ఇంటి ఆడబిడ్డకు ఒకరువులు బయట ఆడబిడ్డలకు కొకరులా మీరు రాష్ట్రం మొత్తంకి సీఎం కదా రాష్ట్రానికి సీఎం కదా ఆడపిల్లల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీద ఉంది కదా ఆడపిల్లల మీద హైదరాబాద్ లో ఉన్నామో ఎక్కడ పడితే అక్కడ దాడులు జరుగుతాయి తెలంగాణ మొత్తం ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తామో ప్రశ్నించినటువంటి జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తాం మన